గుంటూరు 15వ డివిజన్ ఐపిడి కాలనీ ప్రధాన రహదారిపై అపార్ట్మెంట్ల నిర్మాణ పనుల నుంచి వచ్చిన మట్టి రోడ్డు మీదకు చేరి అక్కడి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోంది. సగం రహదారి పూర్తిగా మట్టితో కప్పబడి ఉండటంతో చిన్న వాహనాలు, ద్విచక్ర వాహనదారులు తరచూ జారిపడి ప్రమాదాలకు గురవుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. వర్షం పడిన రోజుల్లో ఈ పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను ఎన్నిసార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటి వరకు స్పందన రాలేదని, రహదారిని శుభ్రం చేసే చర్యలు కూడా చేపట్టలేదని నివాసులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ 15వ డివిజన్ అధ్యక్షుడు మెహబూబ్ అలీ సోమవారం కలెక్టర్ కార్యాలయాన్ని సందర్శించి వినతి పత్రం సమర్పించారు.
అదేవిధంగా IPD colony main road Saibaba గుడి నుండి ఐపిడి కాలనీ 0 లైన్ వరకు కూడా రోడ్డు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అపార్ట్మెంట్స్ ఎదురు సగం రోడ్డు వాటికి కూడా వాళ్ళు తోలించుకున్న మట్టి సగం రోడ్డు ఉండటం వల్ల ప్రయాణికులు వెళ్ళటానికి రావటానికి సగం దూరంలోనే నడవటం వల్ల, బళ్ళు రావటం వల్ల యాక్సిడెంట్ అవుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న ఒక మనిషికి కాలిరిగి 2 రాడ్లు కాల్లో పడిన పరిస్థితి. డివిజన్ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అంతేకాకుండా 5 సచివాలయాలు ఉన్నాయి ఆ ఏరియాలో. ఏ సచివాలయం సెక్రటరీ వెళ్ళాలన్నా సరే అదే రోడ్డు మీద నుండి వెళ్ళాలి. కానీ ప్లానింగ్ సెక్రటరీలు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ పక్షాన. మరి టౌన్ ప్లానింగ్ అధికారులు రోడ్డమ్మటి చిన్న సిగరెట్లు బండి పెట్టుకుంటుంటే పీకి వీళ్ళ దళం బండి వచ్చి పీక్కొని వెళ్తుంది. చిన్న టిఫిన్ బండి పెట్టుకుంటుంటే వీళ్ళ దళం బండి వచ్చి పీక్కొని వెళ్తుంది. మరి ప్రజా సమస్యలపై ఉన్న రోడ్డు సమస్యలను ఎందుకు పట్టించుకోరు అంటే నిరుపేద పొట్ట కొడుతున్నారు ఈరోజు. ప్రజా సమస్యలను ఎందుకు పట్టించుకోవట్లేదు? ట్యాక్సులు కడుతున్న ప్రజల్ని మీరు పట్టించుకోరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేమంటే అభివృద్ధిలో భాగం అంటారు. అభివృద్ధిలో భాగం ఎక్కడ? సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎదురు విచ్చలవిడిగా ట్రాఫిక్ నియంత్రణ కట్టడి చేస్తున్నారా? ఆర్ఎస్ బ్రదర్స్ ఎదురు మీరు ట్రాఫిక్ నియంత్రణ కట్టడి చేస్తున్నారా? మమతా హోటల్ ఎదురు వాళ్ళకి పార్కింగ్ లేకపోయినా సరే మీరు కట్టడి చేస్తున్నారా? టౌన్ ప్లానింగ్ అధికారులు, నగర కమిషనర్ గారు నగర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కోటీశ్వరులకి ఏమి అనట్లేదు మీరు. సాధారణ రోడ్డమ్మటి బతికే వాళ్ళకి, కాయలు అమ్మే వాళ్ళకి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి వాళ్ళని పొట్టకొడతాం, ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అంతేకాకుండా ప్రజా సమస్యలను మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. డివిజన్లోని 15వ డివిజన్లో విచ్చలవిడిగా పందులు, కుక్కలు, విపరీతమైనటువంటి ఇబ్బందులు డివిజన్ ప్రజలు పడుతున్న పరిస్థితి అందరు చూస్తా ఉన్నారు. డివిజన్లోని కూటమి నాయకులు ఉన్నారు అంటే ఎవరి ప్రయాణం వాళ్ళు చేస్తున్నారు. నా కార్పొరేటర్ సీటు కావాలంటే నా కార్పొరేటర్ సీటు కావాలంటున్నారులే కానీ ఏ ఒక్కడు కూడా ఒక సమస్యను కూడా పట్టించుకోవట్లేదు. కార్పొరేటర్ ఉన్నాడంటే ఎక్కడున్నాడో తెలియదు. కాబట్టి మేమే కాంగ్రెస్ పార్టీ పక్షాన కలెక్టర్ వారికి ఒక మెమోరాండం ఇచ్చి ప్రజల పక్షాన పరిష్కార మార్గంలో ముందుకెళ్లాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ డివిజన్ ప్రెసిడెంట్గా గతంలో నేను కార్పొరేటర్గా పోటీ చేస్తే 500 పైచిలకు ఓట్లు వచ్చినాయి. వాటందరికి కూడా 500 మందికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఏదో ఒకటి చేయాల్సిన అవసరం నాపై ఉన్నది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజా సమస్యలు కలెక్టర్ వారు చాలా క్లుప్తంగా చెప్పారు, హామీ ఇచ్చారు, వెంటనే పరిష్కార మార్గం చూపమని కన్సల్ట్ అధికారులకి తెలియజేశారు. కాబట్టి చూస్తాము, లేని ఎడల మున్సిపల్ ఆఫీస్ ని ముట్టడి చేసే కార్యక్రమం కూడా మా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ మస్తాన్ వలి గారి నాయకత్వంలో ముందుకెళ్ళి అవసరమైతే మున్సిపల్ ఆఫీస్ ని ముట్టడి చేసి పెద్ద ఎత్తున పరిష్కార మార్గంలో ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుని నమస్కారం.